హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ నీతో నాకు ఆ పని ఉంది 13వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. చెట్టు మహాలక్ష్మమ్మ గుడి దగ్గర ఆగి అక్కడే ఉన్న కుంకుమ తీసి ఆకాంక్ష నుదుటిన పెట్టాడు అనిరుద్. ఆమె కళ్ళల్లో మెరుస్తున్న కన్నీళ్ళ వైపు చూసి, నన్ను క్షమించు ఆకాంక్ష, ఇప్పుడు నీ పర్మిషన్ తీసుకునే సమయం లేదు. నువ్వు నన్ను ఏమనుకున్నా తప్పదు అనుకుని ఆశ్చర్యంతో అర్థం కాని పరిస్థితితో శరీర బాధతో ఉన్న ఆకాంక్ష వైపు గమనించకుండానే తను చేసే సేవలు చేశాడు. అక్కడ తగిలించిన ఎరుపు ఆకుపచ్చ గాజులు తీసి ఆకాంక్ష చేతులకు తొడిగాడు నిండుగా అనిరుద్. డ్రైవర్ చూస్తూ అనిరుద్ధ్లో ఈ కోణం ఎప్పుడూ చూడలేదని ఆశ్చర్యపోతున్నాడు. ఆ తర్వాత ఆకాంక్ష వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాడు అనిరుద్ ఆకాంక్షను. అమల కూతురి నుదుటిన కుంకుమ, మెడలో పసుపు తాడు, చేతులకు గాజులు అన్నీ చూసి ఆశ్చర్యంగా అలాగే స్థాణువులా నిలబడిపోయింది. ఆ వెనకే ఉన్న అన్వేష్కి ఏమీ అర్థం కాక అలా ఉండిపోయాడు. ఏమిటిది అని అసలు ఏమీ అర్థం కాక చూస్తూ ఉంది కూతురు బాధను గ్రహించి, ఏమిటమ్మా ఏమైంది? తెల్లవార్లు నొప్పికి బాధపడ్డావు, అయినా తగ్గలేదు. ఈ పసుపు తాడు ఏమిటి, ఈ గాజులు, నుదుటిన కుంకుమ ఏమిటమ్మా అంటూ కళ్ళ నీళ్ళతో అడిగారు ఆవేదనగా అమలా గారు. క్షమించండి ఆంటీ అని చెప్పబోతున్న అనిరుద్ధ్ మాటలకు ఆకాంక్ష అడ్డుగా వచ్చి, ఆయన నన్ను ప్రేమిస్తున్నారమ్మా, ఇంత గొప్ప అవకాశం ఇచ్చి నన్ను తన భార్యగా చేసుకుంటారని మాత్రం నేను అనుకోలేదు, ఇది ఒక వరం అంటూ ఆనందంగా చెప్పి ఆశీర్వదించమంటూ తల్లి పాదాలపై వంగబోతున్న ఆకాంక్షను వారించాడు అనిరుద్. డాక్టర్ గారు నీకు కొన్ని జాగ్రత్తలు రాసిచ్చారు ఆకాంక్ష, అవి చదువుకోలేదు కదూ, అందుకే తెలియదు అంటూ చెబుతున్న అనిరుద్ మాటలకు ఆశ్చర్యం, ఆనందం. అంతటి వారితో ఆకాంక్షకు పెళ్లి జరగడం ఏమిటో అంత విచిత్రంగా అనిపించినా ఒక రకంగా ఆనందంగా అనిపించి, ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న నేను నిన్ను ఏమని దీవించను తల్లి, ఆ సర్వేశ్వరి కటాక్షం నీకు ఎప్పుడూ ఉంటుంది అన్నది అమల. అన్వేష్ సంతోషంగా అక్కను అనిరుద్ వైపు చూసి కళ్ళ నీళ్ళు పెట్టుకున్నాడు తెలియకుండానే. మా అక్కకు ఇంతటి మంచి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు సార్ అంటూ బావగారి కాళ్ళ మీద పడబోయాడు అనిరుద్. వద్దు అన్వేష్, ఏమిటది, నా ప్రాణం కన్నా ఎక్కువగా మీ అక్కను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నేను మీకు బావగా దొరకడం అరుదైన విషయం అయితే మీ అక్క నాకు భార్యగా దొరకడం అంతకన్నా అద్భుతమైన విషయమని ఆనందంగా చెబుతున్న అనిరుద్ వైపు చూసి చాలా సంతోషపడ్డారు అమల, అన్వేష్.
అయోమయ పరిస్థితుల్లో ఉన్న ఆకాంక్ష ఆశ్చర్యంగా అనిరుద్ధ్ ముఖంలోని ప్రేమను చూసి సంతోషించాలో బాధపడాలో నా జీవితానికి ఏమిటో అర్థం కాని పరిస్థితి. కానీ నా మనసులో మీ పట్ల ప్రేమ ఉందని మాత్రం తెలిసింది. అందుకే మీరు తాళి కడుతుంటే వద్దు అనలేదు నేను. పరిస్థితులకు భయపడి తాళి కట్టించుకోవడం లేదు. నా మనసులో మీ స్థానం ఉంది అని నేను కూడా చెట్టు మహాలక్ష్మి సన్నిధిలో తెలుసుకున్నాను అని అనుకున్న ఆకాంక్ష బాధను భరించలేక మంచం మీద పడుకుంది. ఇంటికి తీసుకువెళ్తాను, తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకు వేరే బెడ్ సపరేట్గా కొన్ని రాశారు డాక్టర్ గారు. అన్నీ సమకూర్చాలి నేను. నా భార్యగా నా ఇంట్లోనే ఉంటుంది, మీరు కూడా రావాలి అంటున్న అనిరుద్ధ్ మాటలకు శుభమా అని కొత్తగా పెళ్లి చేసుకున్న మీరు కొత్త జంటగా వెళ్తున్నప్పుడు ముందుగా మేమెందుకు బాబు, తర్వాత వస్తామని ఎంతో సౌమ్యంగా తిరస్కరించింది కళ్ళనీళ్ళతో అమల. మాకు అన్ని విధాల సౌకర్యాలు అమర్చారు, ఏది ఇబ్బంది లేదు. ప్రతి వస్తువు ఇంటికే వచ్చేస్తుంది, మాకు ఇబ్బంది లేదు. నా కూతురు సుఖం ముఖ్యమని మనస్ఫూర్తిగా చెప్పారు అమల. కానీ ఎటువంటి పరిస్థితుల్లో అత్తగారింట్లో అడుగు పెడితే ఆకాంక్ష కని సందేహంగా అడిగిన అమల మాటలకు భయపడకండి అత్తయ్య, నేనున్నాను కదూ అని నవ్వుతూ చెప్పాడు అనిరుద్ధ్. ఆకాంక్షను దగ్గరకు తీసుకుని ఆమె నుదుటిన ముద్దు పెట్టుకుని మంచి రోజు మంచి సమయం అత్తగారింట్లో ప్రవేశించు శుభంగా అని మనసులో అనుకుని, ఈ కళ్యాణానికి ఏదైనా ఇబ్బందులు వస్తాయి, మాటలు అంటారు, ఏది కూడా పట్టించుకోవద్దు ఆకాంక్ష. నీ భర్త అన్న మాటకు మాత్రమే నువ్వు బాధపడాలి. మిగిలిన విషయాలు ఎవరిష్టాలు వారికి ఉంటాయి. అవి అలా జరగనప్పుడు ఏదో మాట్లాడతారు కదా, అందుకే ఓర్పుగా ఉండు, పెద్దలకు ఎదురు చెప్పకు అంటూ చక్కగా చెప్పారు అమల. తల్లి అంటే ఇలా మంచి చెడ్డ చెబుతుందా అని ఆశ్చర్యంగా అనుకున్నాడు అనిరుద్ధ్. అక్క నాకు రోజు ఫోన్ చేస్తావు కదూ, అప్పుడప్పుడు వస్తావా అంటూ కళ్ళనీళ్ళతో అడిగాడు అన్వేష్. ఆకాంక్ష మనసు బాధగా మూలిగింది. తమ్ముడు బాధ్యతలు నెరవేర్చి అన్నీ నెరవేర్చిన తర్వాత తన జీవితం అనుకుంది. ఇంతలో ఇలా జరిగింది ఆశ్చర్యంగా. ఎందుకురా బాధపడుతున్నావు, నేనెక్కడికి వెళ్తాను అంటూ నవ్వింది ఆకాంక్ష. అక్కను కౌగిలించుకుని ఏడ్చేశాడు అన్వేష్. నాన్నగారు చనిపోయాక నువ్వే నాకు నాన్న అని అనుకున్నానక్క అన్నాడు అన్వేష్. అందుకే బాధగా ఉంది, బాధ్యతలు తీరలేదని మనసులో అనుకుంది ఆకాంక్ష. ఎప్పుడూ కూడా ఏడుపు ఏ ప్రశ్నకు సమాధానం కాదు అన్వేష్, బాధపడకు, ధైర్యంగా ఉండాలి, అనుకున్నది సాధించాలి. నాన్నగారు నిన్నొక పెద్ద హోదాలో చూడాలి అనుకున్నారు, నువ్వు జాగ్రత్త అని చెబుతున్న ఆకాంక్ష మాటలకు గంభీరంగా ఉన్న ఆమె ముఖం వైపు చూసిన అన్వేష్ అలాగే అక్క అన్నాడు. సాక్షాత్ కన్న తండ్రి చెబుతున్నట్టుగా భావించాడు అన్వేష్. గోపాలరావు గారి ఫోటో దగ్గరికి వెళ్ళి, నాన్న ఇలా జరిగింది, ఆశీర్వదించు నాన్న. ఈ పసుపు తాడు నా మెడలోకి వచ్చింది. నా ఒళ్ళంతా కూడా భరించలేని బాధగా ఉంది నాన్న. మనసులో ఏదో తెలియని అలజడిగా ఉంది. నాకు ధైర్యాన్ని ప్రసాదించండి. నన్ను నా మనసును ఎప్పుడు విడిచి వెళ్ళొద్దు మీరు అంటూ తండ్రికి నమస్కరించుకు ఉంది. అక్కడున్న తండ్రిది ఒక చిన్న ఫోటో తన పర్సులో పెట్టుకుంది ఆకాంక్ష. అన్వేష్ వైపు చూస్తూ, అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలి నువ్వు. నాకు ఆరోగ్యం బాగోలేదు, బెడ్ రెస్ట్ చెప్పారంట. ప్రతిరోజు ఫోన్ చేస్తాను, నాకు కుదిరితే మాత్రం ప్రతిరోజు వస్తానని వివరంగా చెప్పింది. అమ్మ ఏదంటే అది ఆలోచించుకు, అక్కడ నాకు ఇబ్బంది లేదు. అనిరుద్ వాళ్ళ అమ్మ నాన్నలు దేవతలు లాంటి వాళ్ళు. వాళ్ళ ఇష్టానికి నన్ను పెళ్లి చేసుకున్నారు అనిరుద్. అందుకే తాళి కట్టించుకున్నాను ధైర్యంగా. ఇబ్బంది ఏమీ లేదమ్మా అంటూ తల్లికి చెప్పాల్సిన ఓదార్పు మాటలు చెప్పింది. అమల సంతోషంతో నిజమా అంటూ ఆనందపడింది. మనలాంటి వాళ్లను తమ ఇంటి కోడలుగా చేసుకోవడానికి అంగీకరించిన అంత పెద్ద మనసున్న వారికి నమస్కారాలు అంటూ సంతోషంగా చెప్పింది అమల. అవును, అన్ని మంచి బుద్ధులు తల్లిదండ్రులకు లేకపోతే అనిరుద్ధ్ ఇలా ఎందుకు సహాయం చేస్తాడు అనుకుంది అమల. ఎక్కువసేపు ఆకాంక్ష ఇలా ఉండకూడదని తెలిసిన అనిరుద్ బయలుదేరుతూ అమల పాదాలకు నమస్కరించుకున్నాడు. మీ అంతటి వారు ఇలా ఎందుకు బాబు అని మొహమాట పడిపోయింది అమల. నాకు కన్న తల్లి లాంటి వారమ్మా, అందుకే ఆశీర్వదించండి అంటున్న అనిరుద్ వైపు చూసి ఆనందంతో కన్నీళ్ళు వచ్చాయి అమలాకు. నీకెప్పుడు ఏ చిన్న అవసరం వచ్చినా వెంటనే ఫోన్ చేయండి, నేను వెంటనే వచ్చేస్తానని చెప్పాడు. అన్వేష్ను పక్కకు తీసుకువెళ్ళి మరీ మరీ చెప్పాడు, ఏ చిన్న విషయమైనా కూడా చెప్పాలి నాకు. అలాగే ఎవరొచ్చినా తలుపులు తీయకండి, జాగ్రత్తగానే ఉండండి. నేను ఒక సెక్యూరిటీ గార్డ్ని పెడుతున్నాను, నీకు వివరంగా చెబుతానన్నాడు అనిరుద్. అలాగే బావగారు అన్నాడు నవ్వుతూ అన్వేష్. అన్వేష్ అలా పిలవగానే ఎంతో ఆనందంగా అనిపించింది అనిరుద్ధ్కి. అంతేకాదు అన్వేష్, నీకోసం ఒక కారు వస్తుంది, అందులోనే కాలేజీకి వెళ్ళు. అలాగే రావాలి ఇంటికి కూడా. కొన్ని రోజులు మాత్రం బయట తిరగవద్దు. ఎందుకు చెప్తున్నానో నీకు వివరంగా తర్వాత చెప్తానని చెప్పేసి అనిరుద్ భార్యను తీసుకుని బయలుదేరాడు. కరెంటు పోయేసరికి లిఫ్ట్ ఆగిపోవడంతో భార్యను ఎత్తుకుని మెట్లు దిగాడు అనిరుద్. అందరూ చిత్రంగా చూస్తున్నారు. ఏమిటి విక్రమార్క గారి అబ్బాయి కదూ అనుకున్నారు కొందరు. అందరి వైపు చూసి అనిరుద్ నవ్వుతూ, నా భార్య అయిపోయింది మరి, మొదటిసారిగా అత్తగారింటికి ఇలా తీసుకువెళ్ళాలనుకుని తీసుకువెళ్తున్నానంటూ అందరి వైపు చూసి నవ్వుతూ పెద్దగా చెప్పాడు అనిరుద్. అవునా అంటూ అందరూ చప్పట్లు కొట్టి నవ్వారు సంతోషంగా.
ఎంత చక్కటి మాట చెప్పావు బాబు అని ఆనందపడిపోయింది అమల. బావగారు బంగారం అమ్మా అన్నాడు అన్వేష్. అనిరుద్ధ్ ఆకాంక్షతో తన ఇంట్లో అడుగుపెట్టాడు. పని మనిషికి ముందే ఫోన్ చేసి చెప్పడంతో ఆ మెరనీలు తీసి కొత్త జంటకు ఆహ్వానం ఎలా చేయాలో అలాగే చేసింది ఆమె. అక్కడ పని వాళ్ళ ముఖాలు, ఏమిటి లేని అమ్మాయిని పెళ్లి చేసుకొచ్చారా, అయ్య బాబోయ్ అయ్యగారికి అమ్మగారికి తెలిస్తే ఇంకంతే అని పని మనుషులు చాలా భయపడుతూ ఆకాంక్ష విషయానికి చిన్నతనంగా చూస్తూ ఉన్నారు. మనసులో కొన్ని భావాలు పెట్టుకుని పైకి మాత్రం ఎంతో గౌరవంగా నటిస్తున్నారు. నాన్నగారు అమ్మగారు ఎవరు లేరు బాబు అని చెప్పింది పని మనిషి. ఓకే అని తన గదిలోకి తీసుకువెళ్ళాలి అనుకున్నాడు భార్యను అనిరుద్ధ్. పూజ గది ఎక్కడ ఉంది అన్నది నీరసంగా ఆకాంక్ష. పూజ గదిలోకి వెళ్ళి దీపం వెలిగించింది. ఇక్కడ ఇంట్లో ఎవరు పూజలు చెయ్యరు, పంతులు గారు వచ్చి పూజలు చేసి వెడతాడని ఆశ్చర్యంగా చూస్తున్నారు. అక్కడున్న శివపార్వతుల వైపు చూసి, తండ్రి ఈ పరిస్థితి నాకెందుకు కల్పించావో నీకే తెలుసు. కోడలిగా ఇంట్లోకి అడుగుపెట్టాను, అందరికీ నచ్చే విధంగా నడుచుకుంటాను. సాధ్యమైనంత వరకు నాకు మనోధైర్యాన్ని ప్రసాదించమని స్వామిని మనసులో వేడుకుంటూ దండం పెట్టుకుంది ఆకాంక్ష. అక్కడ నిలబడ్డ అనిరుద్ధ్ తను కూడా లోపలికి వెళ్ళి నమస్కరించుకున్నాడు మొట్టమొదటిసారిగా భగవంతుడికి. పంతులు గారు ఎన్నిసార్లు పిలిచినా పూజ గదికి వెళ్ళడు అనిరుద్ధ్. అటువంటిది ఆకాంక్ష పిలవడమే లోపలికి వెళ్ళాడు. అందరికీ ఆ దృశ్యం చాలా అద్భుతంగా అనిపించింది. పూజ గదిలో అన్ని బంగారపు విగ్రహాలు, వెండి వస్తువులతో చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ పంతులు గారే అన్ని పూజలు చేసి వెళ్తారు రోజు. ఇంటి సభ్యులు చేయడం అనేది ఇదే మొదలు అనుకుంటూ ఉన్నారు పనివాళ్ళు. ఇంతలో ఆకాంక్ష నీరసంగా వాలిపోయింది అనిరుద్ధ్ మీద. అనిరుద్ధ్ ఆమెను ఎత్తుకుని పైకి ఎక్కుతున్నాడు. సరిపోయింది, ఇంట్లో ఉన్న అమ్మగారు నయం, ఇంకా ఈవిడగారు సొంత మొగుడు ఎత్తుకుని తీసుకువెళ్ళేలాగా ఉందే, ఎంత పొగరు అనుకున్నారు అందరూ. భార్యను లోపలికి తీసుకువచ్చి అప్పటికే లోపల ఆమెకు తగ్గ స్పెషల్ బెడ్ అన్నీ రెడీ చేయించిన అనిరుద్ధ్ ఆకాంక్షను చాలా జాగ్రత్తగా పడుకోబెట్టాడు. భార్యకు డాక్టర్ గారు చెప్పిన ఎనర్జీ డ్రింక్ తాగించాడు చిన్నగా. ఆకాంక్ష, నీకు ఒక విషయం చెప్పాలి నేను. నువ్వు కొన్నాళ్ళు బెడ్ దిగకూడదు అంటున్న అనిరుద్ధ్ వైపు చూసింది ఆకాంక్ష. ఆకాంక్ష కళ్ళల్లో నీళ్లతో అలా చూస్తుంది. ఆమె భరించలేని బాధపడుతుంది. ఎందుకంటే ఆ మెడికల్ ట్రీట్మెంట్ బెడ్ ఆమెకున్న నొప్పి భాగాన్ని పట్టినట్టు ఉంచుతుంది. అక్కడ ఏదో చిన్న కదలిక అనిపిస్తుంది. అప్పుడు నరనరాల్లో నొప్పులు బాగా తెలుస్తున్నాయి. అనిరుద్ధ్ ప్రేమగా చూస్తూ ఉన్నాడు ఆకాంక్ష వైపు. డోర్ లాక్ చేశాడు. ఆకాంక్ష, డాక్టర్ గారు నీకు వేరే యూనిఫామ్ ఇచ్చారు. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఆ యూనిఫామ్ తప్పకుండా వేసుకోవాలి. అది నీకు వేసుకోవడం వీలు కాదు. నేను ఒక నర్స్ లాగా నీకు కొన్ని చేయక తప్పదు అంటున్నా అనిరుద్ వైపు ఒక రకంగా చూసింది ఆకాంక్ష. డాక్టర్ గారికి కాల్ చేశాడు అనిరుద్. ఆకాంక్ష, మీకు ఫంక్షన్ హాల్లో జరిగిన యాక్సిడెంట్ వల్ల మీరు దొర్లి దొర్లి మెట్ల మీద నుండి పడడం వల్ల మీ నడుము దగ్గర కొన్ని పూసలు పక్కకు తప్పడం జరిగింది. అలా అయితే దానిని సరిచేసే వాళ్ళం వెంటనే. కానీ వెంటనే మీకు జరిగిన యాక్సిడెంట్ వల్ల శరీరం నలిగిపోయింది. నడుం బాగా నొక్కుకుపోయింది. అక్కడితో పక్కకు తప్పిన వెన్నపూసలు ట్రీట్మెంట్ ద్వారా వెంటనే సరిచేయడానికి కుదరదు. సమయం పడుతుంది. కంగారు పడాల్సిన అవసరం మాత్రం లేదు అని చెబుతున్నారు డాక్టర్ గారు. డాక్టర్, మరి నేను ఎలా అని అడుగుతూ ఉన్నది ఆకాంక్ష బాధగా. మీరు ఆహారం కరెక్ట్గా తీసుకోవాలి. పడుకుని ఉండగానే మీ శరీరానికి ఒక రకమైన ఎక్సర్సైజ్ చేయించే బెడ్ తెప్పించారు. అంతేకాదు, దాని ద్వారా మీకు కొంత ట్రీట్మెంట్ రోజు అందుతూ ఉంటుంది. మీ హస్బెండ్ అనిరుద్ గారు మీ గురించి ఎంతో గొప్పగా ఆలోచించారు. నిమిషాల్లో అన్నీ కావాల్సినవన్నీ తెప్పించారు. మీ అదృష్టం. కొన్ని విషయాలకు మీ భర్త కాబట్టి అనిరుద్ మీకు హెల్ప్ చేస్తారు. మీరు ఫీల్ అయితే అవసరం లేదు కదా అంటున్న డాక్టర్ గారి మాటలు అలాగే వింటున్నది ఆకాంక్ష. ఇలా బెడ్ మీదే ఉండాలా అంటూ బాధగా అడిగింది. బెడ్ మీదే ఉండాలి, అన్నీ బెడ్ మీద జరగాలి, తప్పదు. మీకు తెప్పించిన బెడ్లోనే మీకు కిందకు దిగాల్సిన అవసరం లేని సౌకర్యాలు ఉన్నాయి. కాకపోతే అనిరుద్ధ్కి మీరు సహకరించాలి. భార్యాభర్తలు కాబట్టి ఇబ్బంది ఉండదు అంటున్న డాక్టర్ మాటలకు తల వంచుకుంది ఆకాంక్ష. ఏం జరిగిందో నాకు అసలు అని మనసులో అనుకుంటున్న ఆకాంక్ష మాటలు విన్నట్లు డాక్టర్ గారు, మీకేమీ ప్రమాదం మాత్రం కాదు. కానీ మీరు రికవరీ అవటానికి మీకు ఆపరేషన్ ద్వారా మీ లోపాలను తొలగించడానికి సమయం మాత్రం పడుతుంది. రేర్ కేసుల్లో ఆపరేషన్ అవసరం లేకుండా కూడా సెట్ అవుతుంది. మీకు ఒక మంచి సిస్టర్ని అనిరుద్ధ్కి ఇష్టమైతే పంపిస్తానని చెప్తున్నారు డాక్టర్ గారు. అలాగే డాక్టర్ గారు అంటూ బాధగా చెప్పింది ఆకాంక్ష. నిజానికి ఆమె శరీరంలోని బాధలు నరకం చూపిస్తున్నాయి. నాన్న, ఏమిటి పరిస్థితి అని బాధగా అనుకుంటూ ఉంది ఆకాంక్ష. ఆకాంక్ష చీర తొలగిస్తూ ఉన్నాడు అనిరుద్. ఆకాంక్ష కళ్ళల్లో బిడియము, బాధ, చెప్పలేని ఇబ్బంది చెప్పలేక అలాగే దిగమింగుకుంటూ ఉంది. ఆకాంక్ష బ్లౌజ్ మీద చేతులు వేసిన అనిరుద్ధ్లో ఏ భావాలు లేకుండా స్వచ్ఛంగా చేస్తున్న అతని కళ్ళల్లోకి చూసింది ఆకాంక్ష. అంతలోనే అతని చేతులకు అడ్డు పెట్టిన తన చేతి కింద పసుపు కొమ్ము తగిలింది. నాకిందుకే తాళి కట్టారా మీరు అన్నది ఆకాంక్ష. లేదు ఆకాంక్ష, ఈ జీవితంలో నాకు భార్య గల స్థానం ఎవరికైనా ఉంటే అది నీకే. మనస్ఫూర్తిగా నిన్ను నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. నన్ను నీ భర్తగా నువ్వు ఆహ్వానించడానికి టైం పడుతుందని నాకు తెలుసు. కానీ ఆ సమయం భగవంతుడు ఈ విధంగా ఇస్తాడని నేను అనుకోలేదు. నేను ఆడవాళ్ళ శరీరాలతో సుఖపడిన వాడినే కాదు అనను.
కానీ ప్రస్తుతానికి నువ్వు నాకు ఒక చిన్న పాపలా మాత్రమే కనిపిస్తున్నావు. దయచేసి అర్థం చేసుకో అంటూ మాటలు చెబుతూనే ఆమె బ్లౌజ్ హుక్స్లు తొలగిస్తూ ఉన్నాడు అనిరుద్. నిజానికి అద్భుతమైన ఆమె సౌందర్యం ఆ సమయంలో పసిపాపలాగానే అనిపించింది అనిరుద్ కళ్ళకు. ఏ భావాలు లేవు అతనిలో. అతని కళ్ళల్లోకి చూడలేక కళ్ళు క్లోజ్ చేసుకుని ఉన్నది ఆకాంక్ష. అవును, ఆకాంక్ష కళ్ళ మీద సున్నితంగా రెప్పలపై అలా తాకుతూ అతి సున్నితంగా స్పర్శించాడు అనిరుద్. బలవంతంగా మూసుకుంది కళ్ళు. తన శరీరం మొత్తం కూడా అతని కళ్ళ ముందు శిల్పంలా నిలిచింది. ఆకాంక్షకు బెడ్కి అమర్చిన బాడీ శుభ్రపరిచే మిషన్తో శుభ్రం చేసేశాడు. ఒక రకమైన టైట్గా ఉండే తొడుగులు తొడిగాడు ఆకాంక్షకు. ఆ సమయంలో ఆకాంక్ష గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఎంత కాదు అనుకున్న మొట్టమొదటిసారిగా పురుషుడి చేతులు ఆమె శరీరాన్ని తాకుతూ ఉంటే ఆమెలో ఒక రకమైన భావాలు ఉదయిస్తూ అంతకు మించిన ఆమెలో కలుగుతున్న బాధకు అస్తమిస్తూ ఉన్నాయి. మంచాన్ని ఒక పక్కకు మోల్డ్ చేసి ఆకాంక్షకు ఒక రకమైన ఆయింట్మెంట్ అప్లై చేశాడు ఆమె నడుం భాగాలకు. ఎక్కడెక్కడ అప్లై చేయాలో ఆ ప్లేసుల్లో అంతవరకు క్లాత్ లేకుండా ఉన్నది ఆ తొడుగులు. లెఫ్ట్ సైడ్కు తిప్పినప్పుడు ఆమె చాలా బాధపడిపోయింది. అనిరుద్ ఆకాంక్ష నుదిటి మీద చేయితో రాస్తూ ఓర్చుకో ఆకాంక్ష ప్లీజ్ అని చెబుతూ చూస్తున్నాడు. అంత పర్ఫెక్ట్గా అమర్చాడు ఆ రోజుకి అనిరుద్. అలా ప్రతిరోజు తప్పదు. ఎంతకాలం పడుతుందో డాక్టర్ గారు కూడా వివరంగా చెప్పలేదు. మీకు అంత అవసరం ఏముంది? నన్ను పెళ్లి చేసుకుని మరీ నాకు ఈ సేవలు చేయాల్సిన పని ఏముంది అన్నది ఆకాంక్ష. నీతో నాకు ఆ పని ఉంది అంటూ నవ్వేశాడు అనిరుద్. ఒకప్పుడు అనిరుద్ మాట్లాడిన మాటకు ఇప్పటి పరిస్థితి బట్టి అతను మాట్లాడిన మాటల్లో ఎంతో మార్పు అతని స్వచ్ఛమైన మనసును తెలియజేస్తున్నాయి. అనిరుద్ నవ్విన నవ్వుకు ఒక రకంగా ఆకాంక్ష మనసు తేలిక పడింది. స్త్రీని ఒక అవసరానికి వాడుకునే వస్తువులా చూసే అనిరుద్ ఈరోజు ఇలా ఉన్నాడు. అందుకు కారణం ఆకాంక్ష ఇచ్చిన జ్ఞానం. అందుకే ఆ జ్ఞానాన్ని కాపాడుకోవాలి భార్యగా జీవితాంతం. ఆమెను తన గుండెల్లో దాచుకుని మరీ కాపాడుకోవాలి అనుకుంటున్నాడు ఈనాడు అనిరుద్. ఈనాడు అనిరుద్ నిలువెత్తు ప్రేమకు నిదర్శనం. చెడ్డవాడు అనుకునే వారంతా చెడ్డవారు కాదు. అవకాశం లేక పరిస్థితులు బట్టి పంపకాల వల్ల, పెంపకాల వల్ల, రకరకాల విషయాల వల్ల, సమాజంలోని లోటుపాట్ల వల్ల అలా తయారవుతూ ఉంటారు. అటువంటి వారికి కూడా స్వచ్ఛమైన జ్ఞానం ప్రసాదించే వారు కానీ తగిలితే నిజమైన మంచివారి కంటే కూడా పూర్తి మంచివారిగా మారిపోతారన్న పెద్దవారి మాటలకు నిదర్శనం ఈనాడు అనిరుద్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.